డీటెయిల్స్ చూద్దాం. ప్రచారానికి మరో నాలుగు రోజులే ఉంది. జాతీయ పార్టీలన్నీ తెలుగు రాష్ట్రాలను చుట్టేస్తున్నాయి. అగ్రనేతలంతా సుడిగాలి పర్యటనలతో హోరెత్తిస్తున్నారు. ఇప్పటికే ఓ రౌండ్ ప్రచారం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ మరోసారి ఏపీ, తెలంగాణలో ప్రచారం చేయనున్నారు. మొదట వేములవాడ, వరంగల్, ఆ తర్వాత విజయవాడలో మోదీ ప్రచారం ఉంటుంది.
అబ్కీ బార్ చార్సౌ పార్ అంటున్న బీజేపీ తెలుగు రాష్ట్రాలను టార్గెట్ చేసింది. రెండు రాష్ట్రాల్లో నలభై రెండు ఎంపీ స్థానాలు ఉండడంతో ఏపీ, తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు సాధించాలని భావిస్తోంది. దీంతో తెలుగు రాష్ట్రాలపై స్పెషల్గా ఫోకస్ పెట్టింది. ఎన్నికల ప్రచారానికి మరో నాలుగు రోజులు మాత్రమే సమయం ఉండడంతో బీజేపీ నేతలు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. నిన్న రాత్రి హైదరాబాద్కు వచ్చిన ప్రధాని మోడీ ఇవాళ తెలంగాణ, ఏపీలో ప్రచారం చేస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు వేములవాడ వెళతారు ప్రధాని మోడీ. రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాత వేములవాడ శివారులోని బాలానగర్ దగ్గర ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్కు మద్దతుగా ప్రచారం చేస్తారు. ప్రధాని పర్యటన కోసం వేములవాడలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజన్నను దర్శించుకున్న తొలి ప్రధానిగా మోడీ రికార్డులకెక్కనున్నారు. వేములవాడలో ప్రచారం తర్వాత మోడీ వరంగల్కు వెళతారు. గతంలో పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం వరంగల్లో పర్యటించగా ఇప్పుడు ఎన్నికల ప్రచారం కోసం వరంగల్ వస్తున్నారు. వరంగల్లో బహిరంగ సభలో ప్రధాని మోడీ పాల్గొంటారు. ఆ తర్వాత తిరుపతి వెళతారు. మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో రాజంపేట బీజేపీ సభలో పాల్గొంటారు. సభ పూర్తయిన తర్వాత హెలికాప్టర్లో తిరుపతి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆరున్నర గంటల సమయంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. గన్నవరం నుంచి రోడ్డు మార్గంలో విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంకి వెళతారు. అక్కడ ఎన్డీఏ కూటమి నిర్వహించే రోడ్ షోలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొంటారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షో జరుగుతుంది. సుమారు గంట పాటు జరిగే రోడ్ షోలో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా పాల్గొంటారు. ప్రధాని టూర్ దృష్ట్యా ఆయన ప్రయాణించే మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు అధికారులు. అలాగే విజయవాడలో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్తో పాటు ఐదు వేల మంది పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీ వాహనాలను దారి మళ్లించారు అధికారులు. ఏపీలో ప్రధాని మోడీ పర్యటించడం మూడు రోజుల్లో ఇది రెండోసారి. ఇక ఈ నెల పదవ తేదీన మళ్లీ తెలంగాణలో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. మహబూబ్ నగర్ నారాయణపేటలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోడీ పాల్గొంటారు. మే పదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభలో ప్రధాని మోడీ ప్రసంగిస్తారు.